ఈ దురాక్రమణదారులు కాకతీయ హిందూ సామ్రాజ్యాన్ని కూలదోసి దురాక్రమణ చేసి కొన్ని వందల సంవత్సరాలు ఈ ప్రాంతంలో హిందువుల మీద అరాచకంగా పాలన సాగించినటువంటి వారి తోరణాలు, వారి మరి రాచరికపు చిహ్నాలు ఇంకా ఆదిలాబాద్ నుంచి telangana ప్రాంతంలో ప్రతి చోట కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎదులపురం అని పిలువబడేటువంటి ఆదిలాబాద్ని ఎదులపురం అని పిలువబడేటువంటి వారిని బలవంతంగా ఆ రోజు ఆదిలాబాద్ పేరు పెట్టి ఈరోజు వాడకంలో ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఎదులపురం అనే పిలుస్తారు. అలాంటి ప్రాంతంని మీరు ఆదిల్ అని ఆదిల్ పేరు పెట్టుకున్నటువంటి ఆ రాచరికపు మరి కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అది రాచరికపు చిహ్నమనని భావించడం మీరు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాంటివి హైదరాబాద్ భాగ్యనగరంగా, అదే మాదిరిగా మహబూబ్ నగరు పాలమూరు జిల్లాగా, అదే మాదిరిగా కరీంనగరు నిజామాబాద్ ఇందూరుగా, మరి కరీంనగర్ లాంటి అన్ని ప్రాంతాలు ఒకసారి మీరు ఒకసారి చూస్తే సికింద్రాబాద్ లష్కర్గా, కరీంనగర్ ఎలగందలగా, మహబూబ్ నగర్ పాలమూరుగా, మహబూబాబాద్ మానకోటగా ఇంకా పిలువబడేటువంటి ప్రాంతాలు మరి అన్నిటినీ కూడా ఆ రోజు బలవంతంగా వారు ముస్లిం పేర్లు పెట్టేసినటువంటి ఆ ప్రాంతాలను మరి ఎందుకు మీరు మార్చాలని ఆలోచన చేయడం లేదు. ఈరోజు మీరు చూసినట్టయితే మద్రాసు ఒకప్పుడు మద్రాసుగా పిలువబడేటువంటిది వాళ్ళు మరి ఏ రకంగానైతే ఈరోజు చెన్నైగా మార్చుకున్నారు, కలకత్తాను కోల్కత్తాగా మార్చుకున్నారు, ముంబైని బొంబాయిని ముంబైగా మార్చుకొని అన్ని ప్రాంతాల లోపల వారి వారి పేర్లు మార్చుకొని అన్ని రకాలుగా పాత పురాతనమైనటువంటి పేర్లను పునరుద్ధరణ చేసుకున్నటువంటి మరి చాలా రాష్ట్రాల్లో మరి telangana రాష్ట్రం ఎందుకు ఆలోచన చేయడం లేదు? telangana రాష్ట్రంలో ఈ ముస్లిం ఓట్ల కోసం పాకులాడేటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ రకంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆనవాళ్లను తొలగించేసి మరి పాత సాంస్కృతికంగా telangana లో ఉన్నటువంటి వాస్తవ పేర్లైనటువంటి ఆ వాస్తవ పేర్లను మరి పునరుద్ధరణ జరిగితే తప్ప ఈ telangana సంస్కృతి పునరుద్ధరణ జరగదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. telangana ఫార్మేషన్ డే ఈరోజు పునరుద్ధరణ అంటున్నారు. పునరుద్ధరణ అంటే మన సాంస్కృతిక పునరుద్ధరణ జరగాల. గత గత పాలకుల్లో గతంలో ఉన్నటువంటి మరి సాంస్కృతిక పేర్లను కూడా మనం అరాచకమైనటువంటి పాలనలో ఉన్నటువంటి రాచరిక చిహ్నాలను తొలగించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా telangana గుమ్మాటాలను సచివాలయంలో కొత్తగా పాత పాలకులు నిర్మాణం చేశారు. మరి నిజంగా చిహ్నాలు ఉండొద్దంటే మరి ఆ టోమ్స్ ఏ ముస్లిం పాలకులకు సింబాలిక్గా ఉన్నటువంటి ఆ టోమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గుమ్మాలటను తొలగించేటువంటి ధైర్యం దమ్ము మీకు ఉన్నదని అడుగుతున్నా. సెక్రటేరియట్లో దాదాపు ముప్పై నాలుగు గుమ్మాటాలు నిర్మాణం చేసినటువంటి పాత పాలకులు కేవలం ముస్లిం ఓట్ల కోసమో ఓవైసీని సంతోషపెట్టడం కోసమో చేసినటువంటి ఆ గుమ్మాటాల నిర్మాణాన్ని మరి ఎందుకు తొలగించడం లేదు? అవి తొలగించి మరి నిజంగా telangana సాంస్కృతికమైనటువంటి మరి చిహ్నాలైనటువంటి మరి మన telangana ఉట్టిపడేటువంటి చిహ్నాలను ఎందుకు నిర్మాణం చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.